సింగరేణి ఎన్నికల్లో INTUC ని గెలిపించాలని యూనియన్ సెంట్రల్ కౌన్సిల్ మెంబర్ గంట సత్యనారాయణ రెడ్డి కార్మికులకు విజ్ఞప్తి చేశారు. ఇటీవల INTUC సెంట్రల్ కౌన్సిల్ మెంబర్గా నియమితులైన గంట సత్యనారాయణ రెడ్డిని INTUC శ్రేణులు యూనియన్ కండువాలతో సత్కరించారు. గోదావరిఖని జనక్ భవన్ లో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ సింగరేణి కార్మికులకు ఇచ్చిన హామీలన్నింటినీ అమలు పరుస్తామని చెప్పారు. ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో గడియారం గుర్తుపై ఓటు వేసి INTUC గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండమైనటువంటి తెలంగాణ ప్రజలంతా కూడా మెజార్టీ ఇచ్చి ఈ ప్రాంతంలో సింగరేణి ప్రాంతంలో కార్మికులందరూ కూడా ఈ ప్రాంతంలో నిలబడ్డ ఎమ్మెల్యేలు అందరినీ గెలిపించడం జరిగింది. ఇవాళ మరి INTUC గడియారం గుర్తు మీద కార్మికుల పక్షా నుండి పోరాటానికి ఇవాళ నామినేషన్ వేయడం జరిగింది సింగరేణిలో. మరి గడియారం గుర్తు మీద కార్మికులంతా గిట్ట ఓటేసి గెలిపించినట్టు ఏదుంటే ఆరు గ్యారంటీలు ఏవైతే INTUC ఇచ్చిందో ఆ గ్యారంటీలు అందరినీ కూడా సూచా తప్పకుండా మరి అమలు చేయడానికి మేమంతా కృషి చేస్తాం. అంతేకాకుండా కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ మరి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది సింగరేణి సమస్యల మీద. ఇదే శ్రీధర్ బాబు గారు దాని మీద మరి మేనిఫెస్టో కమిటీలో చైర్మన్గా ఉండి వారు సింగరేణి సమస్యలన్నీ కూడా పెట్టిండ్రు. ఖచ్చితంగా కూడా మన ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు ఉన్నారు కాబట్టి గడియారం గుర్తుకు అందరు కార్మికులు ఓటేసి మరి INTUCని గెలిపించి సంజయ్ రెడ్డి గారి నాయకత్వం గిట్ట బలపరిచినట్టు ఉంటే మరి ఖచ్చితంగా కార్మికులకు ఇచ్చినటువంటి సమస్యలన్నీ పరిష్కారానికి తోడవుతాం.
ఈ కార్యక్రమంలో INTUC నాయకులు వంగ లక్ష్మీపతి గౌడ్, అక్బర్ అలీ, లింగమూర్తి, మార్కండేయ, కనకరాజు తదితరులు పాల్గొన్నారు.